స్త్రీ పురుష vashikaranam marugu mandu. ఈ marugu mandu వల్ల ఎవరినైనా సరే మనం ఇష్టపడ్డ వ్యక్తిని మనం వశపరుచుకోవచ్చు, మనం చెప్పిన మాట వినే విధంగా మార్చుకోవచ్చు. అలాగే మన చెప్పు చేతుల్లో తెచ్చుకోవచ్చండి. ఇది భార్యాభర్తల మధ్య విభేదాలుండి విడిపోయేంత కారణాలుంటే భర్త భార్య కానీ, భార్య భర్త కానీ ఈ మరుగుమందుని పెట్టి మనం చెప్పిన మాట వినే విధంగా, మనం వశపరుచుకునే విధంగా చేసుకోవచ్చు. అలాగే ఈ రోజుల్లో ప్రేమికుల మధ్య సమస్య కూడా చాలా విపరీతంగా పెరిగిపోతుంది. ఒకరితో ఉంటూ వేరే వాళ్ళతో చాటింగ్ చేయడము, వేరే వాళ్ళతో మాట్లాడడము, వేరే వాళ్ళతో తిరగడం అనేది సర్వసాధారణంగా మనం చూస్తూనే ఉన్నాము. ఇలా జరగకుండా చూసుకోవాలంటే స్వయంగా మా తండ ప్రాంతాల్లో సేకరించిన అన్ని మూలికలతో ఈ marugu mandu అనేది మేము తయారు చేస్తామండి. ఈ మరుగుమందుని మనం వాళ్ళ మీద మనం పుయ్యడం కానీ తినిపించడం కానీ చేస్తే చాలు, కొన్ని రోజుల్లోనే వాళ్ళ దాంట్లో పూర్తి మార్పు వచ్చి మన వెంట కుక్క లెక్క రావాల్సిందే. దీన్ని మేము రెండు రకాలుగా తయారు చేసి మీకు అందిస్తాము. ఒకటి పసరండి. దీన్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పుయ్యవచ్చు. అలాగే రెండోది వచ్చేసి పౌడరు. దీన్ని మనం తినే దాంట్లో అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, స్వీట్లో కానీ ఇలా పెట్టి ఇస్తే చాలు, వాళ్ళ దాంట్లో పూర్తి మార్పు వచ్చి ఇంకా మనమంటే ప్రాణం
ప్రాణం పోయినా మనల్ని మాత్రం విడిచిపోరు, విడిచి ఉండలేరండి. అంత పవర్ఫుల్గా ఉంటుంది. చాలామంది చాలా చోట్ల తీసుకొని మోసపోయి ఉండొచ్చు, కానీ మా దగ్గర పవర్ అంటే పవర్ఫుల్గా ఉంటుందండి. గురుగారి నెంబరు డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ మరుగుమందుని తీసుకోగలరు. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ marugu mandu వల్ల ఎలా